Welcome to Rajaneethi. రాష్ట్రంలో డిఐజీలు మాఫియా డాన్లుగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళ కింద పనిచేస్తున్న సిబ్బంది ద్వారా డబ్బులు వసూలు చేపిస్తున్నారని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారుల మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. డిఐజీల పరిధిలో పనిచేసే డిఎస్పీలు, సిఐలు వీళ్ళంతా కూడా లిక్కర్ వ్యాపారుల దగ్గర, ఇసుక సిండికేట్ల దగ్గర, మట్టి సిండికేట్ల దగ్గర డబ్బులు వసూలు చేసి వాటాలను డిఐజీలకు ఇస్తున్నారు, అలాగే లోకల్గా ఉండే ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు, పెదబాబు చిన్నబాబులకు ఇస్తున్నారని తీవ్రమైన ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే కొంతమంది మంచి పోలీస్ అధికారులను వేధిస్తుంది ప్రభుత్వం. సిద్ధార్థ కౌశల్ ప్రభుత్వ వేధింపులు తట్టుకోలేక రాజీనామా చేసి వెళ్ళిపోయారు. పిఎస్ఆర్ ఆంజనేయ లాంటి మంచి అధికారి మీద కేసులు పెట్టారు. సంజయ్, కాంతిరాణా తాత, విశాల్ గున్ని, సునీల్ కుమార్ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు. వీళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకుండా వేధిస్తున్నారని పాపం మొసలి కన్నీరు కార్చారు జగన్మోహన్ రెడ్డి. ముందుగా సిద్ధార్థ కౌశల్ విషయానికి వస్తే ఆయన స్పష్టంగా మెన్షన్ చేశారు, నన్ను ఎవరు వేధించలేదు, నేను ఎవరు ఒత్తిళ్లకు గురై రాజీనామా చేయలేదు, జీవితంలో నాకు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, వాటిని సాధించడానికి ఈ ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నానని చెప్పారు ఆయన. జగన్మోహన్ రెడ్డి దాన్ని ప్రభుత్వానికి ఆపాదిస్తున్నాడు, ఆ రాజీనామాని ప్రభుత్వం చేసిన ఒత్తిడి వల్లే అని చెప్తున్నాడు. అలాగే తాను సీఎంగా ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ తలెత్తుకొని తిరిగేది ఇప్పుడు తలదించుకొని తిరుగుతోందని మాట్లాడారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఆయనకి కిరాయి సైన్యంలాగా ఉపయోగపడింది. ఎక్కువ మంది అధికారులు గులాంగిరి చేశారు అధికార పార్టీ నేతలకు. జగన్ ఎవరి మీద కక్ష తీర్చుకోమంటే వాళ్ళ మీదకి వెళ్ళిపోయారు, అడ్డగోలుగా వెళ్ళిపోయారు. కారణాలు లేకుండా అరెస్టులు చేశారు, ఆధారాలు లేకుండా అరెస్టులు చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయుల ఆదేశాల మేరకు కాంతిరాణా తాత, విశాల్ గున్ని ముంబై వెళ్ళి ఒక మహిళని అక్రమంగా పట్టుకొచ్చారు. కనీసం ఆవిడ మీద అప్పటికి కంప్లైంట్ కూడా లేదు. పట్టుకొచ్చిన తర్వాత కంప్లైంట్ రాయించారు. ఆవిడని ఆవిడ కుటుంబాన్ని తీసుకొచ్చి కొన్ని రోజుల పాటు అక్రమంగా నిర్బంధించారు, వేధించారు. మరి ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం వాళ్ళని తీసుకొచ్చారు అక్కడికి? ఇక సంజయ్ మీద నిధుల దుర్వినియోగం కేసు ఉంది. ఆయన అగ్నిమాపక శాఖలో పనిచేసేటప్పుడు నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డాడు. అలాగే సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు జగన్ ఆదేశాల మేరకు మార్గదర్శి వాళ్ళని వేధించాడు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించారు. ఊరూరా తిరిగి ప్రెస్ మీట్లు పెట్టాడు. నిబంధనలకు విరుద్ధం అది. సునీల్ కుమార్ అరాచకాలు ఎవరూ మర్చిపోలేదు. వీళ్ల గురించి జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చాలామంది పోలీస్ అధికారులను వేధించాడు. 5 ఏళ్ల పాటు పోస్టింగ్లు ఇవ్వాల చాలామందికి. ఏబి వెంకటేశ్వరరావు గారి మీద కేసులు పెట్టాడు, 5 సస్పెండ్ చేశాడు. 5 ఏళ్ల పాటు ఆయనకు ఆ ఉద్యోగం లేకుండా చేశాడు. ఐపీఎస్ అధికారి కోయ ప్రవీణ్కి పోస్టింగ్ ఇవ్వలేదు. చాలామంది డిఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వాల, వీఆర్లో పెట్టాడు, ఇబ్బంది పెట్టాడు. ఎస్పెషలీ కమ్మ కులానికి సంబంధించిన అధికారులను చాలామందిని వేధించాడు ఇతను. Not only police department, మిగతా చాలా డిపార్ట్మెంట్స్లో కూడా ఇబ్బంది పడ్డారు బాగా. రెవెన్యూ కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్స్ కావచ్చు.
సో అప్పుడు ఎలాంటివేం గుర్తుకు రాలా. ఆయన వ్యవహార శైలి ఎట్లా ఉందంటే, నేను చేస్తే సంసారం, ఇంకొకటి చేస్తే వ్యభిచారం అన్నట్టు ఉంది. ఇక బీసీ మహిళ హారిక గురించి కూడా మొసలి కన్నీరు కార్చారు. ఒక బీసీ మహిళను వేధిస్తారా, ఒక మహిళను వేధిస్తారా అంటూ పాపం ఎక్కడలేని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆమెను మహానటి అంటారా అంటూ ఈ మహానటుడు ఆవేదన వ్యక్తం చేశాడు. సెంటిమెంట్ రగిలించే కుట్రకు తెరతీశాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన నేతలు, సోషల్ మీడియా కార్యకర్తలు ఎంతమంది మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారో జగన్మోహన్ రెడ్డికి తెలియదా? మొన్నటికి మొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అడ్డగోలుగా మాట్లాడాడు. మాట్లాడినాడు కూడా ఒక సామాన్యుడు, సాదాసీదా వ్యక్తో కాదు. 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా చేసినాడు. అలాంటి వాడిని ఇవేం మాటలురా బుద్ధిమాలినాడు అని మందలించాలి కదా ఆ పార్టీ అధినేతకున్న జగన్మోహన్ రెడ్డి. పల్లెత్తి మాట అనలా. ఆవిడనే కాదు, పురంధేశ్వరి గారిని, భువనేశ్వరి గారిని, బ్రహ్మణి గారిని, జగన్ చెల్లెలు ఆయనతో విభేదించినందుకు జగన్ చెల్లెలు షర్మిలని, సునీతారెడ్డిని, జగన్ తల్లిని, టీడీపీ నేతలు అనిత, అనురాధ, ఇట్లా ఎవరిని వదిలిపెట్టలా. అందరు క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. సోషల్ మీడియా సైన్యం, వైసీపీ సోషల్ మీడియా సైన్యం అయితే వాళ్ళకి అడ్డు అదుపు ఉండదు, ఎంతకైనా దిగజారి పెడతారు పోస్టులు. వాళ్ళందరినీ మరి కంట్రోల్ చేయాల. పైగా చాలామంది నాయకులతో జగనే మాట్లాడిస్తాడన్న ప్రచారం కూడా ఉంది. అమరావతి మహిళలను వేసలని తిట్టారు. మరి అప్పుడు ఎవరిని వారించలేదు జగన్మోహన్ రెడ్డి, పైగా ప్రోత్సహించాడు. బాగా తిట్టిన వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చాడు. ఇప్పటికీ వైసీపీ సోషల్ మీడియా సైకోలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా అధికార పార్టీ మహిళల క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూనే ఉన్నారు, దారుణంగా అటాక్ చేస్తున్నారు. జగన్ దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఇలాంటి సైకో మెంటాలిటీ పెట్టుకుని మహిళలపై దాడులు అని ముసలి కన్నీరు కారుస్తూ ఉంటాడు. అలాగే బీసీలపై దాడులు అని మాట్లాడుతున్నాడు. జగన్ పాలనలో మాచర్లలో బీసీ చంద్రయ్యని గొంతు కోసి చంపారు నడి రోడ్డు మీద. పిల్లాడు అమర్నాథ్ గౌడ్ అనే కుర్రాడిని పెట్రోల్ పోసి చంపారు. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అనే వ్యక్తిని చంపేశారు. ఇట్లా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఎస్సీలు, చాలామంది ఎస్సీల మీద దాడులు జరిగినాయి, హత్యలు జరిగినాయి. డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్సీ అనంతబాబు చంపించాడు. అతన్ని వెంటేసుకుని జగన్మోహన్ రెడ్డి తిరుగుతూ ఉంటాడు. ఆ రోజున కనీసం ఖండన ప్రకటనలు కూడా ఇవ్వలే ఇతను. ఇవాళ బీసీలపై దాడుల, బడుగులపై దాడులు అని ఆక్రోశిస్తూ ఉన్నాడు. ఇవన్నీ ప్రజలకు గుర్తున్నాయి. గత 5 ఏళ్లుగా జరిగినవన్నీ ఎవరూ మర్చిపోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం పూర్తిగా గతం మర్చిపోయిన డిమెన్షియా రోగిలా మారినట్టున్నాడు.
Like, share and subscribe to Rajaneethi Channel.